ఆగామికత ఎట్లన బాగుగా వివరింతు చెవుల పండుగాగన్. ఆగమానిగమోపనిషత్ సాగరమదితార్థమవలా సాంగోపాంగముగా దయతో వినుడి సాంగోపాంగముగా. ప్రాగార్ధచరమార్ధ యోగములకు సంయోగముగా వించి నే గుర్తెరిగినదంతా సాంగోపాంగముగా దయతో వినుడి సాంగోపాంగముగా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబు శుద్ధ నిగుణతత్వ కందార్థ దరువులలో సభా విజ్ఞాపన ప్రకరణమునందు మనం ఈరోజు పంతొమ్మిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో సజ్జనుని యొక్క విధానాన్ని, దుర్జనుని యొక్క విధానాన్ని చక్కగా తెలియజేశారు. దుర్జనులైనటువంటి వారు వారి యొక్క గొప్పని జనులు తలపోయరని, వీటిని వినేటువంటి వారిని కనేటువంటి వారి యొక్క మనసును విరిచేటువంటి లక్షణం ఉంటుంది దుర్జనులకు. అదే సజ్జనులైతే తను వింటాడు, ఇతరుల చేత ఇతరుల ద్వారా వినిపించేటట్లుగా చేస్తారు, వాటిని దర్శించేటట్లుగా చేస్తారు. ఈ సాధుజన కృత కవితలు ఏవైతే ఉన్నావో, పెద్దలు మనకు ప్రామాణికంగా అందించినటువంటి గ్రంథరాజములు ఏవైతే ఉన్నావో వాటిని దర్శించేందుకు వేరే ఏమీ కావాలి కానవసరం ఏమీ కావలసిన అవసరం లేదు. ఎలా అంటే ముంజేతి కంకణాన్ని దర్శించేందుకు ఘనమైనటువంటి నిలువుటద్దాల అవసరం లేదు. తద్విధానంగానే నిజగురు మహాత్ములు రచించినటువంటి సాహిత్యం ఏదైతే ఉన్నదో వాటిలో ఉన్న భావాన్ని ఆ శిష్యులు అందగలరు. అలా అందించేటువంటి వారే సజ్జనులు, లేనట్లయితే దుర్జనులే అని తెలియజేసి ఈ కందార్థంలో అయలారా ఆగామి కథ ఎట్లన్నా బాగుగా వినిపింతు చెవుల పండువుగాగన్ ఆగమ నిగమోపనిష సాగరమదితార్థమవల సాంగోపాంగముగాన్ దయతో వినుడి సాంగోపాంగముగాన్. అయ్యలారా, ఇది అంగములుగా ఉపాంగములుగా మీకు తెలియజేస్తానయ్యా.
భాగములుగా తెలియచేస్తాను. ఇప్పుడు మీకు సభా విజ్ఞాపన చేస్తూ ఉన్నాను కదా, తద్విధానంగానే నేను తెలియచేయబోయేటువంటి ఈ శుద్ధ నిర్గుణతత్వ కందార్థములు ఏవైతే ఉన్నావో వాటిని మీకు విడివిడిగా ఎక్కడ ఎప్పుడు ఏది తెలియచేయవలయనో అలా తెలియచేస్తాను. కాబట్టి మీరు కూడా దీనిని సాంగోపాంగముగా వినండి, మొదలు నుంచి తుది వరకు వినండి. నేను చెప్పేటువంటి ప్రకారం వినండి, నేను తెలియజేసేటువంటి ప్రకారం దర్శించండి. ఇంతకీ నేనేం తెలియజే తెలియజేయబోతున్నానంటే ఆగామి కథ ఎట్లనా, నేను ముందు చెప్పబోయేటువంటి ఈ జనన మరణ వ్యధ మాన్పేటువంటి ఈ కథ ఎలాంటిదో తెలియజేస్తానయ్యా. నేను తెలియజేయబోయేటువంటిది ముందు అనాది అయినటువంటి నిర్వికల్పమే కదయ్యా ఉన్నది. దాని యొక్క విచారణే నేను తెలియజేసేటువంటిది. దానిని ఉండజూపి లేని దానిని విచారించి దానిని లేకుండా ఉండేటట్లుగా అది ఎప్పుడూ లేనిదే కావున ఆ దృఢత్వం మీకు అందేందుకై తెలియజేసేటువంటిది అనయ్యా నేను ముందు చెప్పబోయేటువంటి కథ. దీన్ని ఎలా వినిపిస్తాను? బాగుగా మీకెక్కడ కూడా సంశయము లేక సంశయరహితంగా వినిపిస్తానయ్యా. చెవుల పండువుగాగన్, మీకు వినేందుకు ఆనందమైనటువంటి విధానంగా ఉండేటట్లుగా, మీరు అందుకునేటట్లుగా, మీరందరూ కూడా వీటిని అనుసరించేటట్లుగా, ఆచరించేటట్లుగా అలా అందిస్తానయ్యా. మీకెక్కడా కూడా దీని మీద ఇది ఎందుకులే అనేటువంటి చికాకు కలిగించకుండా అందిస్తానయ్యా. ఇక చెవుల పండువుగా, ఇక ఈ శబ్దము ఏదైతే గ్రహించేటువంటి శ్రోత్రేంద్రియం ఏదైతే ఉన్నదో, అంటే శబ్దం గ్రహించాలంటే ఏము చెవే కదయ్యా, అంటే మాట అన్నప్పుడే కదా అది అవుతుంది. అది పండు అయిందనుకో ఇంకా అక్కడ ఉండదు అది, ఇంకా అక్కడ శబ్దం అణిగిపోతుంది, చప్పుడు అణిగిపోతుంది. అయితే నేను తెలియజేయబోయేటువంటి ఈ కథ ఎలాంటిదో చెప్తానయ్యా. నేను ఎలా దీన్ని తెలుసుకున్నానో చెప్తాను. ఆగమ నిగమోపనిషత్ సాగరమదితార్థము. ఇది ఎలాంటిదంటే ఆగమములు అంటే శాస్త్రములు. ఏ శాస్త్రములు?
ఈ దేవాలయాలకు సంబంధించినటువంటివే కాకుండా వ్యాకరణము, తర్కము, వైశేషికము, జ్యోతిష్యము, కల్పము, విరుక్తము ఇవన్నీ కూడా ఆగమములు. ఇక నిగమములు వేదములయ్యా. ఈ ఋగ్యజుర్సామ అథర్వణ వేదములు అనబడే అనబడేటువంటి వేదములు, ఉపనిషత్తులు, సహస్రమునకు సహస్రమునకు పైన ఉన్న ఉపనిషత్తులు, ముఖ్యమైనటువంటి నూట ఎనిమిది ఉపనిషత్తులు, ఇంకా అతి ముఖ్యమైన దశోపనిషత్తులు. ఇవి ఆ సాగరాన్ని, ఏ సాగరాన్ని? ఈ సమస్త శాస్త్రములు, సమస్త